అందరికీ నమస్కారం ఫ్రెండ్స్. ఇప్పుడిప్పుడు వచ్చిన ఒక బ్రేకింగ్ అప్డేట్ తెలుసుకుందాము. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు పుట్టినరోజు వేడుకల్లో అయితే కనుక విషాదం నెలకొంది. ఈ వేడుకల్లో ప్రముఖ టీడీపీ నేత గుండెపోటుతో హఠాన్మరణం చెందారు. టీడీపీలో తీవ్ర విషాదం నెలకొంది. వివరాలు వీడియోలో తెలుసుకుందాము. వీడియో పూర్తిగా చూడండి, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ తెలుస్తుంది. తప్పకుండా లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల మరింత మందికి సమాచారం చేరుతుంది. వివరాల్లోకి వెళ్ళిపోదాం. ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి సీఎం చంద్రబాబు జన్మదిన వేడుకల్లో అపశృతి. తెలుగు రాష్ట్రాల్లో తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షుడు ఏపీ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు 75వ జన్మదిన వేడుకలను ఆ పార్టీ శ్రేణులు అలాగే ఆయన అభిమానులు ఘనంగా నిర్వహిస్తున్నారు. అయితే ఈ వేడుకల్లో చోట అపశృతి చోటు చేసుకుంది. ఉమ్మడి కర్నూలు జిల్లాలోని ఆలూరులో సీఎం చంద్రబాబు జన్మదినం సందర్భంగా ఆదివారం స్థానికంగా భారీ ర్యాలీ నిర్వహించారు. ఈ ర్యాలీలో టీడీపీ జిల్లా యూత్ అధికార ప్రతినిధి బోయ సురేంద్ర కూడా పాల్గొన్నారు. అయితే ఆయనకు అకస్మాత్తుగా తీవ్ర గుండెపోటు రావడంతో ర్యాలీలోనే ఒక్కసారిగా కుప్పకూలిపోయారు. దీంతో పార్టీలోని సహచరులు వెంటనే స్పందించి ఆయన్ని స్థానిక ఆసుపత్రికి తరలించారు. అప్పటికే బోయ సురేంద్ర మరణించారని వైద్యులు వెల్లడించారు. దీంతో స్థానిక శ్రేణుల్లో తీవ్ర విషాదం నెలకొంది. పార్టీ కార్యక్రమాల్లో చాలా చురుగ్గా పాల్గొనే బోయ సురేంద్ర ఒక్కసారిగా, అది కూడా అంతా ఇలా జోష్ఫుల్గా ఉండగా మృతి చెందడంతో వారంతా తీవ్ర విషాదంలో మునిగిపోయారు. అయితే ఈయన టీడీపీకి సంబంధించి అధికార జిల్లా యూత్కి సంబంధించి అధికార ప్రతినిధి అలాగే స్పోక్స్ పర్సన్ గా కూడా ఉన్నారని చెప్తున్నారు. అకస్మాత్తుగా ఆయన గుండెపోటుతో మృతి చెందడంతో వారంతా తీవ్ర విషాదంలో మునిగిపోయారు. పార్టీ కష్టకాలంలో ఉన్నప్పుడు సైతం పార్టీని అంటుపెట్టుకుని కేడర్లో ఎవరికి ఎటువంటి కష్టం వచ్చినా నేనున్నానంటూ వారికి భరోసా ఇచ్చే నాయకుడు బోయి సురేంద్ర లాంటి తెలుగు తమ్ముడు ఇలా కళ్ల ముందే తిరిగి రాని లోకాలకు వెళ్ళిపోవడం పట్ల జిల్లాలోని పార్టీ సీనియర్ నేతలు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. మరోవైపు ఈ ఘటనపై సమాచారం అందుకున్న జిల్లా పార్టీ నేతలు వెంటనే కర్నూలు నుంచి ఆలూరుకు బయలుదేరారు. ఇంకోవైపు బోయ సురేంద్ర మృతితో ఆయన కుటుంబ సభ్యులు కన్నీరు మున్నీరవుతున్నారు. సీఎం చంద్రబాబు నాయుడు 75వ జన్మదిన వేడుకలు ఆదివారం జరగబోతున్నాయి. ఈ సందర్భంగా రెండు రాష్ట్రాల్లో కూడా పలు సేవా కార్యక్రమాలను పార్టీ శ్రేణులు చేపట్టాయి. అందులో భాగంగా ఉచిత వైద్య శిబిరాలు, అన్నదానం, రక్తదానం, అన్నదానం అలాగే ఇలా రక్తదానం తదితర కార్యక్రమాలు అయితే చేపట్టారు. భారీ ర్యాలీలు నిర్వహిస్తున్నారు. అయితే కర్నూలు ప్రాంతంలో ఇలాగ అపశృతి చోటు చేసుకోవడంతో టీడీపీ తీవ్ర విషాదంలో మునిగిపోయింది.